రవి ఏంటి మంచి కనపట్లా అన్నా అది అవునులే గారు లేనప్పుడు నువ్వెందుకు వస్తావు నువ్వెలా ఉన్నావు అన్న ఏం బాగుంటాను రవి మంచి చేసే మనుషులు ఊళ్ళో లేనప్పుడు ఊరేలా బాగుంటుంది నేను ఎలా బాగుంటాను వస్తావు రవి సరే సరే నక్స్టార్ హోటల్లో నక్స్ట్రా ఫార్మర్ ఉన్నాడని ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్ 네스피 파로스라. 아나 이캡나 쏟아니니 이 드레스 니 쏟아 나나. 아모르아 나야 아게타플로 마. 안녕. 네. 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 마 네. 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 네.

వేస్తే ఆయన వేయాలా లేకపోతే నేనే వేయాలా తోట తీస్తారా ఈ పలైన గడ వల్ల ప్రశాంతంగా భోజనం కూడా చేయలేకపోతున్నాం

오티접 아아아 అడిగిన దానికి సమాధానం చెప్తే ఈ బాధలన్నీ తప్పుతాయి కదా దాహం వేస్తోందా నీ దోహం నేను నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ నువ్వు ఇస్తావా రిక్రూట్మెంట్ పని ఎంతవరకు వచ్చింది ఆ పని మీద ఉన్నామన్నా నువ్వేంటర్ ఎలా వచ్చావు దళసభ్యుల్ని ఇన్ఫార్మర్స్ని పోలీసులు చిత్ర నింతులు పెట్టి చంపేస్తున్నారు మన జీవితాన్ని పనంగా పెట్టి మన కుటుంబాలను త్యాగం చేసి ఈ అడవిలో ప్రజల కోసం పోరాడుతుంటే ఈ ఎన్కౌంటర్స్ ఏంటన్నా రవి ఇలాంటప్పుడే ధైర్యం కోల్పోకూడదు చనిపోయిన ప్రతి నక్సల్ రక్తం పొట్టుకి సమాధానం చెప్పే సమయం వస్తుంది కంగారు పడకు రవి ఇలాంటప్పుడు నువ్వు బయట తిరగడం మంచిది కాదు మాతో పట్రా అన్నా పద

శ్రీరామగిరి గ్రామ అడవుల్లో జరిగిన కోంబింగ్ ఆపరేషన్లో జరిగిన నక్సల్స్ని రిమాండ్కి తరలిస్తున్నామని ఎస్ఐ పల్లి అప్ప తెలిపారు మిగిలిన నక్సల్స్ని కూడా త్వరలోనే పట్టుకుంటామని అక్కడ సింగనందలమే లేకుండా చేస్తామని చెప్పారు ఇంకొన్ని రోజుల్లోనే శ్రీరాంగిరిలో నక్స్ లెటర్ లేకుండా చేస్తాను లాల్ సలం కామ్రేట్ లాల్ సలం యూ రిట్రీట్మెంట్ కోసం కొరాలు వచ్చారు పిలు రండి ఏం చదువుకున్నావు ఎంఎస్సి కెమిస్ట్రీ ఎంఎస్సి ఫిజిక్స్ హలో బాబాయ్ నేను అమ్మా ఎక్కడ ఉన్నావు ఎలా ఉన్నావు అమ్మా నేను బాగున్నాను బాబాయ్ నేను ఎలక్షన్ లో పోటీ చేద్దాం అనుకుంటున్నాను చాలా మంచి మాట చెప్పావమ్మా బట్ వన్ కండిషన్ ఏంటమ్మా అది నేను మిమ్మల్ని పర్సనల్ గా కలిసి చెప్తాను సరేనా రేపు ఇంటికి రా సరే బాబాయ్ ఏమైంది నీకు ఇంత జరిగిన తర్వాత కూడా మళ్ళీ ఎలక్షన్స్ అంటున్నావు తప్పదు స్వప్న రవి కోసం ఇది చెయ్యాలి ఈ ఎన్కౌంటర్ ఆపకపోతే రవికి ప్రమాదం నేను ఎలక్షన్స్ లో నిలబడతానంటే వాళ్ళు ఎన్కౌంటర్స్ ఖచ్చితంగా ఆపుతారు అదేలా నేను తప్ప వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు ఉన్నుంటే ఇప్పటికే ఎలక్షన్స్ జరుగుండేవి రేపు బాబాయిని కలుస్తాను స్వామి రవి దగ్గరికి పోనీ రవి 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 రవన్న లేడు మేడం రవి ఎక్కడా రవన్నని కలవక చాలా రోజులైంది రవి నువ్వు కలిస్తే ఇది సరే మేడం వద్దమ్మా రా బాబాయ్ బాబాయ్ ఏంటి మీరు చెప్పినట్టే చేస్తాను కానీ ఎవరి వైపు నుంచి జరిగినా హింస మంచిది కాదు మీరుండి కూడా ఇలా జరగడం ఏం బాలేదు ఇప్పుడు జరుగుతున్నది కొన్ని రోజులు ఆపించండి ఏది జరిగినా యాజ్ పర్ లా జరగాలి పళ్ళిందా రమ్మను సరే సార్ కారంతో కడుపు నింపుకోవాల్సిన పరిస్థితి వచ్చింది మనం ప్రశాంతంగా నిద్రపోవాలంటే ఈ ఆపరేషన్ సక్సెస్ కావాలి కాంప్లీట్ అలాగే కాంప్లీట్ నమస్కారం సార్ పళ్ళని పిలిచారంట అది ఇప్పుడు జరిగే అన్ని కోర్టర్స్ అన్ని కొంతకాలం ఆపండి సార్ ఓకే సార్ మా శిరీష ఈయన పళ్ళి కొత్త నమస్తే మేడం నమస్తే పళ్ళి సార్ అమ్మాయి ఎలక్షన్ నిలబడుతుంది టైట్ సెక్యూరిటీ ఇవ్వండి జాగ్రత్త సార్ ఏం జరిగిందో నీదే బాధ్యత అలాగే సార్ మేడం మీరు మన ఊరికి వస్తే నేను సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తాను సార్ సరే ఎస్పీ గారితో మాడతా అలాగే చూడొస్తారమ్మా జాగ్రత్త మేడం పదండి బండి సార్ ఎందుకో మేడం గారు కారు ఆగినట్లు సార్ ఏమైంది స్వామి ఏమునమ్మా తెలియట్లేదు దిగు చూస్తా ఆన్ బిల్డ్ దిగిపోయిందమ్మా ఏమైనా అది బెల్ట్ దిగిపోయింది సార్ శిరీష గారు ఇప్పటికే లేట్ అయిపోయినా అది మనం జీప్లో పోదాం రండి నిమిషాల్లో మీరు గుడ్ న్యూస్ వినబోతున్నారు కామ్రేడ్ అది చూడు రవి. నాకొద్దు తిన్ రవి ఎన్న ఇలా ఉంటావు అక్కడ పెట్టేసి తినకపోతే చేస్తావు నేను చచ్చిపోయినా బాగుండేదన్నా చేతకాడు పిరుకోడు మాత్రమే ఏడుస్తూ కూర్చుంటాడు నువ్వు ఏడుస్తూ పిరుకోడని ప్రూవ్ చేయద్దు జరిగే యుద్ధాన్ని ఆపేసి అడవి మధ్యలో భావతీ చెప్పడానికి నేను కృష్ణుడు కాదు నువ్వు అర్జునుడి కాదు మన విప్లవ కారణం రవి మనకి డ్యూటీస్ తప్ప ఎమోషన్స్ ఉండకూడదు ఈ చేతులు అయ్యా నాకు అన్యాయం జరిగింది అని చెప్పి ఏడ్చే వాళ్ళ కన్నీళ్ళు చూడడానికి మనకి మనం ఓదార్చుకోవడం కోసం కాదు ఎన్నిసార్లు గాయపడినా సైనికుడు వెళ్లాల్సింది యుద్ధానికి సిద్ధంగా ఉండు సెబాస్టియన్ గ్రేహోన్స్ కమాండర్ డీజీపీ రికమెండేషన్ అంటే చాలా పవర్ఫుల్ అని మీ ఉద్దేశం కానీ వాడు మీకంటే ప్రతిదానికి ఒక స్ట్రాటజీ ఉంటుంది పావురం కోసం వల వేయాలి చేపల కోసం గాలం వేయాలి సింగన కోసం నా దగ్గర ఒక స్ట్రాటజీ ఉంది విని విని విసిగిపోయాను రిజల్ట్స్ చూపించి మాట్లాడండి సో ఏమైపోయావన్నా ఇన్ని రోజులు అసలు ఎలా ఉన్నావన్నా కాఫీ ఇస్తావా తెస్తా తెస్తా ఇదిగో అన్న అన్నా శిరీష గారు నీకు ఇచ్చారన్నా శితీష నా కోసం ఇక్కడికి వచ్చిందా అవునన్నా చనిపోయే ముందు ఇక్కడికి వచ్చానన్న దేవత లాంటి పరిచన్న మనసు చంపేసానమ్మా

నక్సల్ నాయకుడు సింగన్న లొంగుబాట జంతో కాలంగా శ్రీరామగిరి చుట్టుపక్కల పోలీసులని తీవ్ర ఆందోళనకు గురి చేసిన ప్రజా ప్రతిఘటన దళ నాయకుడు సింగన్న నేడు గ్రేహౌండ్ పోలీసుల సమక్షంలో జనజీవన స్రవంతిలో కలిసిపోయాడు తన తదుపరి కార్యాచరణ త్వరలో వెల్లడిస్తానని సింగన్న చెప్పారు సింగన్న సుదీర్ఘ పోరాటం నుంచి అకస్మాత్తుగా జనజీవన స్రవంతిలో కలవడానికి కారణం ఇంకా తెలియాల్సింది